రీసెంట్గా డెలివరీ అయింది, ఎంతకాలం తర్వాత భార్యాభర్త కలవచ్చు అని అడిగారు ఒకళ్ళు. నేను Dr Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Normal delivery అయిన తర్వాత, నార్మల్గా డెలివరీ అయ్యేటప్పుడు వెజైనా దగ్గర, యోని మార్గం దగ్గర కుట్లు పడుతూ ఉంటాయి, ఎపిసియాటమీ అంటారు. సో బేబీ యొక్క హెడ్ బయటికి వచ్చేటప్పుడు మీ యొక్క యోని మార్గం చినిగిపోకుండా ఉండడానికి ఒక చిన్న కట్ చేసి మనం అది stitches వేస్తూ ఉంటాం. సో ఈ కుట్లు ఎక్కడైనా సరే, మనకి ఒంట్లో ఎక్కడైనా సరే కుట్లు మానటానికి కనీసం 6 వారాలు పడుతుంది అనమాట. పూర్తిగా కుట్లు మానిపోయిన తర్వాతే భార్యాభర్త కలవటానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే కుట్లు ఇన్ఫెక్షన్ వచ్చినా లేదా కుట్లు మళ్ళీ చిరిగి మళ్ళీ వేయాల్సి వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఎప్పుడూ కూడా normal delivery అయితే మాత్రం మోర్ దెన్ 6 వీక్స్ వరకు దూరంగా ఉండండి. బ్లీడింగ్ కంప్లీట్గా ఆగిపోవాలి. పీరియడ్ బ్లీడింగ్, ఈ డెలివరీ అయినాక బ్లీడింగ్ డిశ్చార్జ్ కొంతవరకు ఎక్కువ రోజులు ఉంటుంది, అది పూర్తిగా ఆగిపోయే వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. అదే సిజేరియన్ డెలివరీ అయినప్పుడు ఇప్పుడు మనకి రికవరీ సిజేరియన్లో చాలా బాగుంటుంది. సెకండ్ డేకి ఇంటికి పంపించేస్తున్నాం, జిప్ ఆపరేషన్ అని చెప్పి కుట్లు కూడా లేకుండా చేస్తున్నాం. కింద వెజైనాకి ఎటువంటి stitches ఉండవు, ఏమీ ప్రాబ్లం ఉండదు. సో కంఫర్టబుల్గా అనిపిస్తూ ఉంటుంది సిజేరియన్ అయిన తర్వాత. సో ఫాస్ట్గా రికవరీ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అయితే సిజేరియన్ డెలివరీలో పైన stitches లోపల కరిగిపోయేలాగా వేసిన గర్భసంచి మీద కుట్లు కూడా మనకి కనీసం మానటానికి 1 to 1.5 year పడుతుందండి. అన్ని రోజులు పడుతుందా అని ఆశ్చర్యపోవద్దు. పూర్తిగా మాని ఆ కుట్లన్నీ కరిగిపోయి గర్భసంచి నార్మల్ సైజ్కి రావటానికి సంవత్సరంన్నర కాలం పడుతుంది. అందుకే ఏదైనా సరే ఒక ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోమని చెప్పేటప్పుడు కనీసం సంవత్సరంన్నర వరకు గ్యాప్ అనేది ఉంచమని చెప్తూ ఉంటాం. కానీ if you are feeling comfortable, మీకు ఎటువంటి నొప్పి లేదు, ఎటువంటి డిఫికల్టీ లేదు, భార్యాభర్త కలవాలి అని అనిపిస్తున్నప్పుడు 6 to 8 weeks, 2 నెలల డెలివరీ తర్వాత వరకు వెయిట్ చేసి అటెంప్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఫస్ట్ డెలివరీ అయ్యి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి చెకప్, పోస్ట్ పార్టమ్ చెకప్ ఉంటుంది. దీని తర్వాత అంతా రికవర్ అయిపోయిందా లేదా, మీ హిమోగ్లోబిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, థైరాయిడ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా 6 వీక్స్ 1.5 మంత్ తర్వాత ఒక్కసారి డాక్టర్ని విజిట్ చేస్తూ ఉంటారు. ఆ విజిట్లో అన్నీ క్లియర్ అయినాయి, కుట్లు ఏమీ ఇన్ఫెక్షన్ లేదు, కింద ఎటువంటి డిశ్చార్జ్ రావట్లేదు, ఎటువంటి సమస్య లేదు, వీక్నెస్ లేదు, టైర్డ్నెస్ లేదు, కంఫర్టబుల్గా ఉన్నారు, డాక్టర్ని సంప్రదించి వాళ్ళు ఓకే అని చెప్పిన తర్వాతే మీరు మీ యొక్క సెక్షువల్ యాక్టివిటీ రెస్యూమ్ చేసుకోండి.
ఈ ప్రాసెస్లో ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, స్టార్ట్ చేసేది డైరెక్ట్గా ఇంటర్కోర్సు పెనట్రేషన్తో కాకుండా సింపుల్ ఇంటిమసీతో స్టార్ట్ చేసుకోండి. కొన్నిసార్లు breastfeeding చేస్తున్నప్పుడు ఈ బ్రెస్ట్ ఫీడింగ్లో ఉండే హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల యోని మార్గం దగ్గర కొంచెం డ్రైగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వెజైనా డ్రైగా ఉన్నప్పుడు intercourse పార్టిసిపేట్ చేసినప్పుడు మంట పుట్టడం, నొప్పి రావటం, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంత అమౌంట్ ఆఫ్ లూబ్రికేషన్, ఏదైనా లూబ్రికేటింగ్ జెల్లీస్ అటువంటివి వాడుకుని ట్రై చేయొచ్చు. ఇంకొకటి, ఆల్రెడీ జస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది, ఒక 1-1.5 ఇయర్ వరకు మీకు ఆ బేబీ ఆ ఫామ్ అయిన గర్భసంచి రికవరీ అవ్వటానికి పడుతుంది కాబట్టి వెంటనే ప్రెగ్నెన్సీ వద్దు కనుక ఖచ్చితంగా ఏదో ఒక రకమైన బర్త్ కంట్రోల్ అంటే గర్భనిరోధక వ్యవస్థని పాటించండి. ఇక్కడ కాండోమ్స్ అవ్వచ్చు, ట్యాబ్లెట్స్ అవ్వచ్చు, కాపర్టీ లూప్ వేయించుకోవచ్చు, లేదా పర్మనెంట్ స్టెరిలైజేషన్ అయితే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అవ్వచ్చు. ఏదైనా సరే ఒక బర్త్ కంట్రోల్ మెథడ్ అనేది మీరు ప్లాన్ చేసుకున్న తర్వాతనే ఈ intercourse ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే డెలివరీ అయిన వెంటనే breastfeeding చేస్తున్నప్పుడు, పాలు ఇస్తున్నప్పుడు పీరియడ్స్ రెగ్యులర్గా రావు. సో పీరియడ్స్ రెగ్యులర్గా రానప్పుడు మనకి ప్రెగ్నెన్సీస్ రాదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే స్పాంటేనియస్గా మధ్యలో పీరియడ్ రాకుండానే వెంటనే ప్రెగ్నెన్సీస్ అందే వాళ్ళు ఉంటారు. మేము వాళ్ళని లాక్టేషనల్ ఎమెనోరియా, breastfeeding అప్పుడు పీరియడ్స్ రాని దాన్ని మేము లాక్టేషనల్ ఎమెనోరియా అంటాం. సో ఈ లాక్టేషనల్ ఎమెనోరియాలో కన్సీవ్ అయి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మనకి ఏ మంత్లో కన్సీవ్ అయ్యారు అనేది కూడా ఫస్ట్ స్కాన్ చేసి స్కాన్లో బేబీని మెజర్ చేస్తే కానీ మనకు తెలీదు. సో పీరియడ్ రాకుండా కూడా ప్రెగ్నెన్సీస్ వచ్చే వాళ్ళని చూస్తూ ఉంటాం. కనుక పీరియడ్స్ రావట్లేదు, ప్రెగ్నెన్సీ రాదు అని అనుకోకుండా, if you are planning, మనకి టైం కావాలి, ఆ 1-1.5 ఇయర్ గ్యాప్ కావాలి ఫస్ట్ చైల్డ్కి సెకండ్ చైల్డ్కి అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా బర్త్ కంట్రోల్ పిల్స్ వాడండి. గమనించుకోవాల్సింది ఏంటంటే స్లోగా నిదానంగా మొదలెట్టుకోండి, మీకు కంఫర్టబుల్గా ఉంటేనే మొదలెట్టుకోండి, ఇద్దరు కమ్యూనికేట్ చేసుకోండి. మీకు ఇబ్బంది ఉన్నప్పుడు మీ వారికి చెప్పండి, డిఫికల్టీగా ఉన్నప్పుడు అటెంప్ట్ చేయొద్దు. ఏమైనా డిఫికల్ట్ అనిపించినప్పుడు ఒకసారి డాక్టర్ సలహా తీసుకోండి. Hope you like this video. Thank you very much for watching.